హాయ్ అండి, నమస్తే. Welcome to my channel voice of Lakshmi. ప్రముఖ సీనియర్ రచయిత్రి శ్రీ యద్దనపూడి సులోచనారాణి గారు రచించిన తొలి మజిలి అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. కథ మొదలు పెట్టబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లేదా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కథ నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. ఇక కథ మొదలు పెడదామా? అమ్మాయి గారు, బామ్మగారు మిమ్మల్ని లగెత్తుకు రమ్మంటున్నారు. పట్నం నుంచి అల్లుడు గోరు వచ్చారు, పరిగెత్తుకుంటూ వచ్చి చెప్పాడు వెంకన్న. ఊరి మధ్యగా ఉన్న చెరువు పక్క శివాలయంలో దట్టంగా పెరిగిన పచ్చగన్నేరు చెట్ల మధ్య ఉన్న ఖాళీ స్థలంలో కళ్లకు గంతలు కట్టి దాగుడు మూతలాడుతూ ఒక్కసారి కూడా దొంగ కాకుండా చాకచక్యంగా తప్పించుకుంటున్న సుమిత్రని దొంగ చేయాలని పట్టుదలగా ఉన్న వసంత వెంకన్న మాటలు వినిపించటంతో ఆగి నిలబడిపోయి కళ్లకున్న గుడ్డని విప్పేసుకుంది. ఏమిటేమిటి? అమ్మాయిల బృందమంతా వెంకన్న చుట్టూ మూగింది. పట్నం నుంచి అల్లుడు గారు వచ్చారా? ఓహో, నేను పెళ్లిలో కూడా చూడలేదు. పదండే రాదా చూద్దాం అంది విమల. ఎన్ని రోజులుంటారో పాపం వసంతకి ఇహ బందికాన, వాళ్ళ బామ్మ చచ్చినా బయటికి రానీదు అంది లక్ష్మి. వాళ్ళ బామ్మ అంటున్నావు, ముందు అసలు ఇదొస్తుందేమిటి ఆయన గారిని వదిలి, మనల్ని కన్నెత్తి కూడా చూడదు, వసంత వైపు వెక్కిరింతగా చూస్తూ అంది సీత. ఏడిసావ్ అంది వసంత నవ్వు తెచ్చిపెట్టుకుంటూ. క్షణం క్రితం బంగారు రంగులో మెరుస్తున్న వసంత ముఖం ఈ వార్త రాగానే ఎర్ర కలువలా అయిపోయింది. బేగి రండి మరి, బామ్మగారు ఇప్పటికే కోపం చేస్తున్నారు. మీరు సుమిత్రమ్మ గోరింటికి వెళ్తున్నారని చెప్పారంట కదా, రండి రండి, ఎంకన్న తొందర చేశాడు. అట్లా చూస్తావేం నిలువు గుడ్లేసుకుని, పద, నన్ను రేపు దొంగని చేద్దుగాన్లే నవ్వుతూ అంది సుమిత్ర. అందరూ కలిసి గుంపుగా ఇంటివైపు బయలుదేరారు. అల్లుడుగారు ఈది వరండాలో కూసున్నారు, దొడ్లో నుంచి పదండి, వెనక నుంచి వస్తున్న వంకన్న వీధి గుమ్మంలో నుంచి రావడానికి వస్తున్న వాళ్ళని హెచ్చరించాడు. పోవోయ్, మాకేమిటి భయం, మేమిటే వస్తాం, విమల ధైర్యంగా దారి తీసింది. శ్రీధర్ని చూడాలనే ఆసక్తితో ఉన్నవాళ్లంతా అనుకరించారు. అందరితో పాటు వసంత కూడా నడిచింది. వరండాలో పరంధామయ్య గారి పక్కనున్న వాలు కుర్చీలో వెనక్కి వాలి పడుకుని ఉన్నాడు శ్రీధర్. గాజుల గలగలలతో, కిలకిల నవ్వులతో, సన్నటి గుసగుసలతో లోపలికొస్తున్న అమ్మాయిల్ని చూసి అందులో మద్దిగా ఉన్న వసంతని గుర్తుపట్టి అతను తనకు తెలియకుండానే ఆసక్తితో లేచి కూర్చున్నాడు. అంతవరకు అల్లుడితో ఏదో మాట్లాడుతున్న పరంధామయ్య గారు వీళ్ళని చూసి చూడటంతోనే ముఖం ఇంత చేసుకుని, ఎక్కడి నుంచి మీరాక, పొండి పొండి లోపలికి పొండి, ఇంత పొద్దుపోయేదాకా పెత్తనాలు సాగించుకొస్తున్నారా అని కసిరాడు. క్షణంలో సగంసేపు శ్రీధర్తో చూపులు కలిపిన వసంత ఒక్క అంగలో అందరికంటే ముందు ఇంట్లోకి పోయింది.
ఒరే వెంకా, గంగాళంలోకి వేడి నీళ్లు తోడావా? ఇదిగో సుబ్బులు, ఆ గిన్నెలు కడిగి ముందు ఇక్కడ బోర్లించు. వంట ఇంట్లోంచి బామ్మగారి కంఠం కంగుమని వినిపిస్తుంది. ఏదో పని మీద హడావిడిగా దొడ్లోకి వెళ్ళబోతున్న ఆవిడ అమ్మాయిల బృందాన్ని చూసి హఠాత్తుగా ఆగిపోతూ, ఏది వసంతొచ్చిందా? అలా పెళ్లి నడకలు నడుస్తావేం, చప్పున వెళ్ళి స్నానం చేసి బట్టలు మార్చుకురా. ఆ జడ, ఆ రేగిపోయిన జుట్టు, ఆ వెలిసిపోయిన పరికిని నువ్వు ఈ వాలకంతోనే అతని ముందు నుంచి వచ్చావా? వెళ్ళి ఇంకా చూస్తావేం, స్నానం చేసిరా. ఇదిగో చూడమ్మా సుమిత్ర, కాసిన్ని సన్నజాజులన్నీ చక్కగా పెద్దగా మాల కట్టు. రాధమ్మ తల్లి, నువ్వు వచ్చావు, నీకోసమే కబురు పంపుదాం అనుకుంటున్నానే తల్లి. కాస్త లక్ష్మి నువ్వు అంతా కలిసి ఆ గది కొంచెం సర్ది పెట్టండి, అగరొత్తులవి పంపిస్తాను. మా తల్లి, మా తల్లి కదూ, కాస్త సాయం చేసి పెట్టండి. మీ వసంత మొగుడు సామాన్యుడు కాదేయే మరి, చూడు హఠాత్తుగా వచ్చి ఎలా హడావిడి పెడుతున్నాడో. ఒక్క గుక్కలో జీటీ ఎక్స్ప్రెస్ స్పీడ్లో బామ్మగారు పనులు పురమాయించేసి వెళ్ళిపోయారు. క్షణంసేపు ఒకళ్ళ మొక్కల్లోకి ఒకళ్ళు ప్రశ్నార్థకంగా చూసుకున్న అమ్మాయిలు వెంటనే అర్థమైందిలే అన్నట్లు వసంత వైపు చూసి నవ్వుతూ గది సర్దడానికి వెళ్ళిపోయారు. సుమిత్ర వంగి పళ్ళెంలో ఉన్న పూలు తీసుకుని దారం కోసం వెతకసాగింది. అబ్బా, ఇప్పుడు స్నానమేమిటి చలేస్తుంటే? లాభం లేదు, బామ్మ వాక్కు వేదవాక్కు, ఎదురులేదు. ఇహ మొదలు ఇలాంటి ఇష్టం లేని పనులు చేయటానికి. జన్మలో రెండో పూట స్నానం చేయటం అలవాటు లేని వసంత వణుక్కుంటూ స్నానానికి బయలుదేరింది. స్నానం చేస్తూ ఉండగా సుబ్బులొచ్చింది. అమ్మాయి గారు, బామ్మగారు మిమ్మల్ని ఈ జరీ అంచు తెల్ల చీర కట్టుకోమంటున్నారు అంటూ. చీరేమిటి, నాకు ఆ చీరతో నిద్ర పట్టదు, నాకొద్దు అంది వసంత వేడివేడి నీళ్లు స్నానం చేసినా గడగడా వణుకుతూ. ఏమో నాకేం తెలుసు, అల్లుడుగారికి పరికి నీళ్లు నచ్చవట. సుబ్బులు ఏదో చెప్పబోతూ ఉండగానే వసంత గబాల్న చీర జాకెట్టు లాక్కుంది. వసంత స్నానం చేసి బట్టలేసుకుని వచ్చేసరికి సుమిత్ర పూలమాల కట్టడం పూర్తయింది. వంట ఇంట్లో దేంట్లోనో పోపు పెడుతున్న బామ్మగారు అంటున్నారు, ఏమోనమ్మా, కావాలని చేసుకున్నాడు, అతనిష్టం, ఎంతైనా చదువుకున్నవాడు. నాకైతే ఇష్టం లేదు, ఏం చేస్తాను చెప్పు. ఆ మూడు ముళ్ళు పడనంత వరకే మన పెత్తనం అనుకో. అవునులేండి, ఇదిగో వసంత్ వచ్చింది. అయిందా స్నానం? ఎంత బాగున్నావు ఈ చీరలో. చూడండి బామ్మగారు, మీరు వసంత చేత ఆ పరికిని పమిట మాన్పించేయాలి. దువ్వెన తీసుకురా, జడేస్తాను అంది సుమిత్ర తెల్లటి చీరలో కొత్త అందాలు కల్పించుకుంటున్న వసంతని రెప్పవాల్చకుండా చూస్తూ. సుమిత్ర జడవేస్తూ ఉండగా లక్ష్మీ విమల వచ్చారు. అయిందండి, అంత చేసేసాం అంటూ. అయిందా? సరే, ఇదిగో రేపు మీరంతా భోజనాలకి ఎక్కడికే రావాలి, ఏమో తెలిసిందా? ఎల్లుండి వసంతనతను తీసుకెళ్ళిపోతానంటున్నాడు. పాయసం కోసం జీడిపప్పు వేయిస్తూ యువతలికి వచ్చి అంటున్న బామ్మగారి వైపు చురుగ్గా చూసింది వసంత.
అమ్మో, వెళ్ళిపోవటమా? అతనితో ఒక్కత్తి, బామ్మ రాకుండా తనెలా వెళ్తుంది? బామ్మ లేకపోతే తనకొక్క రాత్రి నిద్రపడుతుందా? ఒక్క క్షణం తోస్తుందా? ఏదో ఆలోచిస్తున్న వసంత దగ్గరగా చేరారు విమలా వాళ్ళు. ఇదిగో చూడు వసంత, అతని జుట్టంతా వంకీలు వంకీలని నేను, లేదు కాదు సాఫీగా మెత్తగా ఉండే జుట్టని లక్ష్మి అంటుంది. ఏదైంది రేపు నువ్వు చెప్పాలి, మేమిద్దరం పందెం వేసుకున్నాం. పో, అన్ని వెధ మాటలు, నాకేం తెలుస్తుంది, నువ్వే వెళ్ళి చూడు, నీ కళ్ళు లేవా? వాళ్ళని తోసేస్తూ అంది వసంత కోపంతో. చిచ్చి, తనెలా చూస్తుంది, వీళ్ళకి బుద్ధి లేదు అనుకుంటూ. ఊరుకోండే, అది అసలే సిగ్గుపడుతుంటే రేపు నువ్వు అడక్కపోయినా చెప్తుంది, ఈరోజు మాట్లాడుకు అంది సుమిత్ర నవ్వుతూ. బారుగా ఉన్న వసంత జడని సరిచేసి పెద్ద పూల చెండుని పెడుతూ, సరే మరి రేపొస్తాం వెళ్తాం, మరి నువ్వో అన్నారు వాళ్ళు సుమిత్రని చూస్తూ. ఎవరు సుమిత్ర? నేను ఇంటికి కబురు పంపాను, ఈ పూట భోజనాలు అయ్యేదాకా ఇక్కడే ఉంటుంది, లోపల నుంచి బామ్మగారు జవాబిచ్చారు. కొంతసేపు అయిన తర్వాత సుమిత్ర తప్ప అంతా వెళ్ళిపోయారు. వాళ్ళు భోజనానికి వస్తున్నారు, నువ్వు అటు కుడివైపు వరండాలోకెళ్ళు అంది సుమిత్ర. చాలాసేపు అయిన తర్వాత గోడవారగా ఉన్న పీట మీద మోకాలి మీద గడ్డం ఆంచుకుని బొమ్మలా కూర్చున్న వసంతని ఉద్దేశించి. వసంత లేచి నిశ్శబ్దంగా వరండాలోకి వచ్చేసింది. ఆ రావటంలో ముందు వైపున్న వరండాలో నుంచి తండ్రి కంఠం, దాంతోపాటు మందర స్థాయిలో మృదు గంభీరంగా ఉన్న మరో కంఠం వినిపించాయి. వరండాలోకి వచ్చిన వసంత అక్కడ కూర్చోటానికి ఏమీ లేకపోవటంతో స్తంభాన్ని ఆనుకుని నిలబడింది. వెన్నెల బాగా వచ్చేసింది. దూరంగా కనిపిస్తున్న గొడ్లపాకలో ఉన్న ఆవులు గేదెలు పడుకుని చక్కగా నెమరిస్తున్నాయి హాయిగా. వాటికి ఏం దిగులు లేదు, పుట్టిన చోటే ఉంటాయి. అత్తవారింటికి వెళ్ళటం, కొత్త వాళ్ళ మధ్య తిరగటం అంటూ ఉండదు అని ఆలోచిస్తున్న వసంత చూపులు తెల్లగా మెరుస్తున్న తన చీర మీద పడ్డాయి. చీర అంచు చేత్తో పట్టి చూసుకుంటూ, ఎంత బావుంది, ఇప్పుడు కట్టుకుంటే లాభం ఏమిటి, పగలు కట్టుకుంటే అందరూ చూస్తారు, ఖరీదెంత అని అడుగుతారు, ఈ చీరలో నువ్వెంత బావున్నావు అని మెచ్చుకుంటారు. ఇప్పుడైతే ఏముంటుంది, అనవసరంగా నలిగిపోవటం తప్ప. చీర వంక చూసుకుంటూ ఆలోచిస్తున్న వసంత దగ్గరికి సుబ్బులొచ్చింది. అదేంటమ్మాయి గారు నిలబడ్డారేం, ఉండండి మంచం తెస్తాను. పరిగెత్తుకుంటూ వెళ్ళి ఓ నవారు మంచం తెచ్చి వరండాలో వేస్తూ, పడుకోండి, కూసేపు నిద్రపోండి, ఆ తర్వాత నిద్రే ఉండదు అంది. వసంత మంచం మీద కూర్చుంది. వెళ్ళబోతున్న సుబ్బులు ఆగి వంగి ఏదో రహస్యం చెప్తున్నట్లుగా మొహం పెట్టి, అమ్మాయి గారు, అల్లుడు గోరికి సన్నజాజులంటే మా ఇష్టమట. ఇందాక నేను మీకోసం అవి కోసి తెస్తుంటే ఏవి అని తీసుకుని జోబిలో వేసుకున్నారు, మీకిస్తారు గావును. అంతవరకు ఆసక్తిగా వింటున్న వసంత చివరి మాట వింటూనే ఛా అని చెయ్యెత్తి కొట్టడానికి లేవటంతో సుబ్బులు నవ్వుతూ పారిపోయింది. అందరికీ ఒకటే వేళాకోళం అయిపోయింది అనుకుంటూ ముడుచుకున్న మొహంతో మంచం మీద వాలి పడుకుంది వసంత.
సాయంత్రం అంతా పరిగెత్తి ఆటలాడటంతో, ఆ పైన వేడివేడి నీళ్లు స్నానం చేయటంతో తెల్లటి మెత్తటి బట్టల్లో ఉన్న వసంతకి చూస్తూ ఉండగానే నిద్రొచ్చేసింది. అలా ఎంతసేపు పడుకుందో తనకే తెలీదు. ఇంతలో సుమిత్ర వచ్చి బాగా తట్టి లేపింది. చిచ్చి, అదేమిటి పసిపిల్లలా అలా పడుకున్నావు? పూలన్నీ నలిగిపోవటంలా? లేలే, అన్నం తిందుగాని మంచిదానివే అంటూ సగం నిద్రమత్తుతోనే భోజనానికి వచ్చి కూర్చుంది. భోజనంలో పదార్థాలు చాలా రుచిగా ఉన్నాయి. ముఖ్యంగా పులుసు, పాయసం. సుమిత్ర బామ్మగారి చేతి పనితనాన్ని మెచ్చుకుంటోంది. ఇంట్లో ఇందాకటంతటి సందడి లేదు, నిశ్శబ్దంగా ఉంది. పరంధామయ్య గారు కూడా పడుకునే ప్రయత్నంలో ఉన్నారు. భోజనం చేస్తున్నంతసేపు వసంత చెవులు మందరస్థాయిలో గంభీరంగా వినిపించే స్వరం కోసం ఆలకించి ఆశాభంగం పొందాయి. నేనిక ఈ చీర మార్చేసుకోనా? భోజనం అయిన తర్వాత వసంత బామ్మగారి కోసం వేసిన పక్కవైపు వెళ్ళబోతూ అడిగింది. ఆగు, నీ పక్క అది కాదు. తమలపాకులు సుతారంగా చీల్చి చిలకలగా చుట్టి వెండి పళ్ళెంలో పేరుస్తున్న సుమిత్ర వసంతని పిలిచింది. ఎక్కడ మరి? ఈసారి నిద్రపోతే ఇహ లేవను విసుగ్గా అంది వసంత. ఎందుకో తెలీదు కానీ సుమిత్ర బామ్మగారు ముఖాలు చూసుకుని నవ్వుకున్నారు. నవ్వుతున్న సుమిత్రకి సమాధానంగా బామ్మగారు, దానికేం తెలుసు, ఎనడన్నా చూసిందా పెట్టిందా అన్నారు. ఆ చూడటం పెట్టటం ఏ విషయంలోనా అని ఆలోచిస్తూ వసంత వచ్చి మళ్ళీ సుమిత్ర పక్కనే కూర్చుంది. ఆకులు కట్టడం పూర్తి చేసిన సుమిత్ర లేచి మోకాళ్ళలో తలపెట్టు కూర్చున్న వసంత తల్లో పూలు సర్దసాగింది. ఉండని, పర్వాలేదులే, ముందు ఎక్కడ పడుకోవాలో చెప్పు బాబు, నీకు పుణ్యం ఉంటుంది, నిద్ర వస్తుంది సుమిత్రని బ్రతిమలాడుతూ అంది వసంత. లే మరి చూపిస్తాను అంది సుమిత్ర వసంతని చేయి పట్టి సున్నితంగా లేవదీస్తూ. ఇద్దరూ కలిసి హాల్లోకొచ్చారు. లోపల ఇల్లు సర్దటం పూర్తయిన బామ్మగారు తలుపులేస్తున్నారు. ఎటు అంది వసంత సుమిత్ర వెనుక నడుస్తూ. హాల్లో గోడకున్న గడియారం టంగ్ టంగుమని 10 గంటలు కొట్టింది. రోజు ఈ పాటికి మంచి నిద్దట్లో ఉండాల్సిన సమయం. రేపు నిన్ను తప్పకుండా దొంగ చేస్తాను ఒట్టు సుమిత్రతో నడుస్తూ అంది వసంత. అలాగే వెళ్ళు, ఆ గదిలో నీ పక్క సుమిత్ర మాటలతో చటుక్కున ఆగిపోయింది. ఆ గది ఇందాక లక్ష్మీ విమల వాళ్ళు సర్దింది. గదిలో నుంచి అగరొత్తుల వాసన గుప్పుమంటుంది. వెళ్ళు అన్న సుమిత్ర మాటలతో గుమ్మం బయట నుంచే లోపలికి తొంగి చూసింది వసంత, తను చూడకూడని వస్తువేమైనా అక్కడుందేమో అనుకుంటూ. నిజం, గదిలోపల కిటికీ దగ్గరగా ఉన్న పడక కుర్చీలో తెల్లటి బట్టల్లో కళ్ళ మీద చేతులుంచుకుని శ్రీధర్ పడుకుని ఉన్నాడు. ఇదేమిటి, నన్ను ఇక్కడ పడుకోమంటావేమిటి, అతనుంటే? వసంత పక్కకు తిరిగేసరికి అక్కడ సుమిత్ర లేదు. దూరంగా వెళ్ళిపోతూనే ఉంది. కాళ్లకున్న పాంచేవులు, చేతుకున్న గాజులు గలగలమనేటట్లు ఒక్క పరుగులో పరిగెత్తుకొచ్చి సుమిత్రని కలుసుకుంది వసంత. ఇదేమిటి అలా పరిగెత్తుకొస్తావెందుకు? లోపల నుంచి ఒక చేత్తో విసనకర్రతో మరో చేత్తో మరచెంబుతో నీళ్లు పట్టుకుని ఇవతలకొస్తున్న బామ్మగారు, చూడు బామ్మ, లేకపోతేను నన్ను అక్కడ పడుకోమంటుంది అతను అక్కడుంటే. బామ్మ వంక ఫిర్యాదు చేస్తున్నట్లు, అన్యాయం జరిగినట్లు చెప్తున్న వసంత కళ్ళు హఠాత్తుగా సిగ్గుతో కిందికి వాలిపోయాయి. ఆ పైన మాట్లాడలేకపోయింది. సుమిత్ర కొంగు చాటు చేసుకుని నవ్వుతోంది. క్షణంసేపు మనవరాలి వంక శ్రద్ధగా పరీక్షగా చూసిన బామ్మగారు చేతిలో ఉన్న మరచెంబుని వంగి కింద పెట్టి వసంతని చేయి చాపి గుండెలకి దగ్గరగా తీసుకుని మెల్లగా ఇలా అన్నారు. చూడమ్మా, ఈ రోజు నుంచి నీ పడక అతని పక్కనే, అక్కనే పడుకోవాలి. వెళ్ళు. అతనికి ఏదైనా కావాలంటే ఇక నువ్వే ఇవ్వాలి. అందరిలాంటి వాడు కాదమ్మా అతడు. అతని మనసు గ్రహించి నువ్వు నడుచుకోవాలి. నా దగ్గరలాగా పెంకిగా జవాబు చెప్పకు. ఏం పెంకితనం నా దగ్గర నా మీద చూపించు, ప్రేమ అతని దగ్గర. వెళ్ళు, తీసుకెళ్ళమ్మా సుమిత్ర. బామ్మ మాటల్లో అర్థం తెలిసిపోయింది వసంతకి. గది అలంకరించటం, సుబ్బులు మాటల్లో హాస్యం, విమల పోట్లాటలో అర్థం, సుమిత్ర కొంగుచాటు చేసుకుని నవ్వటం అన్నీ తెలిసిపోయిన వసంతకి బుగ్గల్లోకి వెచ్చటి ఆవిరి వచ్చింది. అది తనకి తెలియలేదెందుకు? ఎలా అతనితో మాట్లాడటం? పద అంటూ సుమిత్ర బొమ్మలా నిలబడిపోయిన వసంతని చేయి పట్టుకుని తీసుకెళ్ళింది. గుమ్మానికి ఇంకా అవతలగానే వదిలేసి సుమిత్ర వెళ్ళిపోయింది. వెళ్ళిపోతూ ఆగి వసంత చెవి దగ్గర నోరు పెట్టి అతి రహస్యంగా, రేపొస్తాను, అన్నీ నాకు చెప్పాలి, చెప్పకపోతే ఒట్టు అని వెళ్ళిపోయింది. గుమ్మంలోకొచ్చి నిలబడిపోయింది వసంత. అతనిసారి పడుకొని లేడు. కిటికీ రెక్క మీద చేయి వేసి బయటకి చూస్తున్నాడు. ఆగిపోయిన పాంజేబుల చప్పుడు వినికాబోలు ఇటు తిరిగాడు. మళ్ళీ క్షణంలో సగంసేపు ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. వసంత చూపులు వెంటనే భూమిలోకి దిగిపోయాయి. అతను వెంటనే అక్కడి నుంచి కదిలి రాలేదు. చూస్తూ అలాగే నిలబడిపోయాడు. ఏం చెయ్యాలో తోచని వసంత బయట కొంగు తీసుకుని ఉండ చుట్టసాగింది. వెనక్కి పారిపోతే బావుండుననిపిస్తుంది. కానీ కాళ్ళు కదలటం లేదు. అతను ముందుకు వచ్చి చేయి చాపి అందిస్తూ, బయట నిలబడిపోయావేం, లోపలికి రా అన్నాడు. అతని చేయి అందుకోకుండానే బుద్ధిమంతురాలిలా లోపలికొచ్చింది. కూర్చో, అతను చూపించిన కుర్చీలో కూర్చుంది. మళ్ళీ అతను మాట్లాడలేదు. అతనికి కూడా తనలాగే ఏం మాట్లాడాలో తోచటం లేదు కాబోలు. పాపం, ఎంతైనా కొత్త వాళ్ళని ఒక్కసారి అలా ఒంటరిగా వదిలేసి మాట్లాడుకోమంటే. వసంత కళ్ళెత్తి అతని వంక చూడబోయింది. కానీ అతను తనలాగా సిగ్గుపట్టం లేదు. నిస్సంకోచంగా ఆసక్తి నిండిన కళ్లతో రెప్పవాల్చకుండా చూస్తున్నాడు. ఇందాకొచ్చిన వాళ్ళంతా ఎవరు? నీ స్నేహితురాళ్ళా? అవునన్నట్లు గబగబా తలూపింది. మళ్ళీ కొంచెం సేపు ఆగి అతను అన్నాడు, నీకు సినిమాలంటే ఇష్టమేనా? మళ్ళీ తలూపింది వసంత ఇష్టమేనన్నట్లు. చదువుకోవటం? అది కూడా ఇష్టమేనన్నట్లు తలూపింది. తలూపడం తప్ప నీకు మాటలు రావా?
శ్రీధర్ మాటలు మొదలవటంతోనే తలూపుతున్న వసంత తలూపబోయి ఆగిపోయింది. నవ్వాడతను. మళ్ళీ నిశ్శబ్దం. వసంత భరించలేకుండా ఉంది. కొంచెం అయిన తర్వాత అతను ఆగి మొదలు పెడుతున్నట్లుగా, సన్నజాజి పూలంటే నాకెంత ఇష్టమో తెలుసా అన్నాడు. తెలుసు అంది అస్పష్టంగా వసంత మాటలొచ్చని రుజువుపరచడానికి. తెలుసా? ఎలా? అతని కంఠం కొంచెం ఆశ్చర్యంగా పలికింది. సుబ్బులు చెప్పింది. చేతి వేలికున్న ఉంగరం మీద చూపు నిలిపి అంది వసంత. ఓ అదా, అతను నవ్వుతూ జేబు తడుముకున్నాడు. ఈ తెల్ల జరీ చీర అంటే నాకెంతో ఇష్టం. కావాలని నీకోసం ఎన్నో షాపులు గాలించి కొన్నాను. ఈరోజు ఇదే కట్టుకున్నావు, నీకెలా తెలుసు? ఆ జరీ చీర పెళ్లిలో శ్రీధర్ వాళ్ళు పెట్టిందే. కానీ అతనికి అది ఇష్టమని వసంతకి తెలియదు. ఏం చెప్పాలి అనుకుంటున్న వసంత వైపు చూస్తూ అతను, సర్లే పోన్లే, నీకంత మాట్లాడడం ఇష్టం లేకపోతే నేనే వెళ్ళి పడుకుంటాను. తెచ్చిపెట్టుకున్న కోపంతో అతను దూరంగా వెళ్ళిపోయాడు. వసంత కళ్ళెత్తి చురుగ్గా ధైర్యంగా చూసింది. బామ్మ మాటలు గుర్తొచ్చాయి. వసంత చూడటంతో అతను మళ్ళీ దగ్గరగా వచ్చాడు. ఈసారి పక్కగా కాక వసంత వెనుకగా వచ్చాడు. సన్నజాజి పూలంటే నాకు ఇష్టమని చెప్పలేదు, నాకు 2 పూలు ఇస్తావా? వెనక నుంచి మళ్ళీ వచ్చి ఎదురుగా ఉండని టేబుల్ అంచుని ఆనుకుని నిలబడుతూ అన్నాడు. వసంత చప్పున చేయి చాచి తల్లో చేతికందినన్ని పూలు తెంపి అతడికిచ్చింది. అయ్యయ్యో, అలా తెంపేశావేం? పూలకి బదులు చేతిని తీసుకుంటూ అడిగాడు శ్రీధర్. వసంత కళ్ళెత్తి చూసింది. అతను చూశాడు. ఇద్దరి చూపులు ఒకళ్ళ చేతుల్లో ఒకళ్ళుగా పట్టుకున్న పూల వంక చూశాయి. వసంత చెయ్యి వదిలించుకుందామనుకునే లోపలే అతనే వదిలేశాడు. నాకు కొంచెం నీళ్లు కావాలి, దాహం అవుతుంది, వసంత చేతిలో నుంచి తీసుకున్న పూలని వాసన చూస్తూ అన్నాడు. కూర్చున్న వసంత చప్పున లేచి టేబుల్ మీదున్న వెండి మరచెంబులో పెట్టిన నీళ్లని గ్లాసులో పోసి ఇచ్చింది. ఈసారి కూడా అతను గ్లాస్కు బదులు చేతినే తీసుకున్నాడు. కానీ ఈసారి వసంత కళ్ళెత్తి చూడదలుచుకోలేదు. అతనికి మంచినీళ్ళు కాదు కావాల్సింది, తన చేయి అని తెలిసింది వసంతకి. అలాగే ఉంచేసింది చేతిని. ఉన్నట్లుండి చేతిలో గ్లాస్ తీసుకుని టేబుల్ మీద పెట్టడం, ఆ వెంటనే దగ్గరగా వచ్చి ఒక చేయి మెడ చుట్టూ మరో చేయి కాళ్ల చుట్టూ వేసి పసిపిల్లని ఎత్తినట్లు పైకెత్తేశాడతను. క్షణంసేపు తనేమవుతుందో తెలియని వసంత కెవ్వుమంది. వెంటనే దించేశాడు. వసంత గుండెలు గబగబా కొట్టుకోవటం మొదలుపెట్టాయి. భయమేసిందా? నవ్వుతూ అన్నాడతను. పోన్లే, నీకు కోపం వచ్చినట్లుంది. సరే, ఇక నిన్ను తాకను, నేను వెళ్ళి పడుకుంటాను. అతను వెళ్ళిపోయి మంచం మీద పడుకున్నాడు. పడుకుని తల తిప్పి చూస్తూ, ఆఖరిది అడుగుతున్నాను, నేను తమలపాకులు వేసుకోలేదు. నువ్విస్తే వేసుకుని ఇది వసంత ఇచ్చింది అనుకుని తింటూ నిద్రపోతాను అన్నాడు. ఇంకా దడదడా కొట్టుకుంటున్న గుండెలతో ఉన్న వసంత అతని స్పర్శ ఒళ్ళంతా కదులుతున్న అనుభూతి పొందుతూ సన్నగా చిరుచెమటలు పట్టిన చేయి చాచి వేళ్లతో సుమిత్ర కట్టిపెట్టిన ఆకులు తీసుకొచ్చి ఇచ్చింది.
ఇహ ఏమీ అననని అన్న అతని మాటలతో ధైర్యంగా ఉన్న వసంత చేయి చాచి ధైర్యంగానే ఇచ్చింది. కానీ అతను అన్నమాట మీద నిలబడే మనిషిలా లేడు. ఈసారి కూడా తమలపాకుల బదులు చేయి తీసుకున్నాడు. తీసుకుని ఊరుకోలేదు, పట్టి దగ్గరకు లాక్కున్నాడు. అసలే భయంతో అదో మాదిరిగా ఉన్న వసంత తూలి అతని గుండెల మీద పడింది. అలా పడ్డ వసంతని మళ్ళీ లేవనివ్వలేదు. మరింత దగ్గరగా లాక్కుంటూ వసంత చుట్టూ చేతులు వేసి రహస్యంగా అన్నాడు. అంతే, వసంతకి కాలం ఆగిపోయినట్లుగాను, వెన్నెల్లో విద్యుత్తు ప్రసరించినట్లుగాను, గాలిలో చక్కిలిగింతలున్నట్లుగాను తోచింది. కోడి కూయటం వసంతతో పాటు శ్రీధర్ కూడా విన్నాడు. కొన్ని యుగాల అనుభవం కలిగింది వసంతకి. ఇహ వెళ్తావా? నేను కొంచెంసేపు నిద్రపోతాను. తెల్లవారు వస్తున్నట్లుంది కదూ? చీర పువ్వులతో పాటు తను నలిగిపోయి అలసిపోయినట్లుగా ఉన్న వసంతని మరోసారి గుండెల దగ్గరగా లాక్కుని కళ్ళలోకి చూస్తూ అడిగాడు శ్రీధర్. అలసిపోయినా వసంత కళ్ళు ఏదో తెలియని ఒక అపూర్వమైన కాంతితో మిలమిలా మెరుస్తున్నాయి. అంది వసంత. అందంగా వంపులు తిరిగిన అతని పెదవులు, తీర్చిదిద్దినట్లున్న కనుబొమ్మలు, ఎన్నో విషయాలు తెలుసుననే గర్వంతో తొణికిసలాడుతున్న కళ్ళు అన్నీ ఒక్కొక్కటి పరీక్షగా చూస్తూ, నిజం, విమల చెప్పింది కరెక్ట్. అతని జుట్టు చాలా నొక్కులుగా ఉంది. అంత అందమైన జుట్టు చాలా కొద్ది మందికే ఉంటుంది. ఇన్ని అందమైన విషయాలున్న చోట చాలా ఆకర్షణీయంగా ఉండేదే లాలనతో కూడిన అతని చిరునవ్వు. ఏమిటి అలా చూస్తున్నావు అన్నాడు శ్రీధర్ తన వైపు మొదటిసారిగా నిస్సంకోచంగా చూస్తున్న భార్యని. ఏం లేదు, నే వెళ్తాను అంది వసంత. ఇన్ని రోజులు ఇతను తెలియకుండా నేను ఎలా ఉండగలిగాను అనుకుంటూ. సరే పద. వసంతని సాగనంపటానికి అతను గుమ్మం దాకా వచ్చాడు. వెళ్తున్నావా అన్న అతని ప్రశ్నకు జవాబుగా గుమ్మం దాటబోతున్న వసంత ఆగి భుజం మీదుగా మెడతిప్పి చూసింది. శ్రీధర్ వెంటనే చేతులు చాచి వసంతని లోపలికి లాక్కున్నాడు. అలా 3 సార్లు జరిగింది. నాలుగోసారి మంచం మీద పడుకుని కళ్ళు మూసుకుంటూ, నువ్వు వెళ్ళటం నేను చూడలేను, వెళ్ళు అన్నాడు. గుమ్మం దాకా వచ్చిన వసంత ఆగి వెనక్కి తిరిగి చూసింది. అతను తల తిప్పి కళ్ళు తెరిచి చూస్తున్నాడు కానీ లేచి రాలేదు. నవ్వింది వసంత. నవ్వకు, వెళ్ళు అన్నాడు అతను నవ్వి కళ్ళు మూసుకుంటూ. మంచం మీద అప్పుడప్పుడే మెలకు వస్తున్న బామ్మగారు అటు ఇటు కదులుతూ ఎవరో కూర్చున్నట్లుగా తోచి చేయి చాపి వసూ అన్నారు. బామ్మ నేనే అంటూ వసంత వంగి బామ్మగారి గుండెల్లో తలదాచుకుంది. నేనే బామ్మ, తనకు తను తెలియకుండానే బావురుమనేసింది వసంత. ఏమిటేమిటి, ఎందుకు? పూర్తిగా మెలకు తెచ్చుకున్న బామ్మగారు కంగారు పడుతూ అడిగారు. నాకేమిటోగా ఉంది అస్పష్టంగా అంది వసంత. క్షణంసేపు వసంత తల బుగ్గలు నిమురుతూ ఉండిపోయారు బామ్మగారు. ఆ తర్వాత నెమ్మదిగా, పిచ్చిదాన, ఏమిటోగా ఉండటం ఏమిటి, జీవితంలో మొదటి మజిలీ, ప్రతి ఆడపిల్ల అలాగే అనుకుంటుంది అన్నారు. అయితే అందరికీ అలాగే అనిపిస్తుందన్నమాట.
అనిపిస్తుందా లేక తనొక్కదానికేనా? ఏమో మరి. వసంత నెమ్మదిగా బామ్మగారి పక్కన చోటు చేసుకుని పడుకోవడానికి ప్రయత్నిస్తూ, నాకు ఈ అనుభవంలో ఏదో ప్రత్యేకత కనిపిస్తుంది, అందరిలా నేను కాదు అనుకుంది. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. నమస్తే.